అష్టాదశ పురాణానాం సారం వ్యాసేన కథితం పరోపకారః పుణ్యాయ పాపాయ పరపీడనం. మహానుభావుడైనటువంటి వ్యాస మహర్షి రచించిన అష్టాదశ పురాణాలలో చెప్పిన సారాంశం ఏమిటంటే, పరులకి ఉపకారం చేయుట వలన పుణ్యం సంపాదించవచ్చును, హాని చేసినచో పాపం కలుగును అని. సదా ప్రజోపకారానికై ధర్మకార్యములు చేయమని సందేశాత్మక సారాంశం. మహాకవి కాళిదాసుని ఎవరో ఈ విధముగా అడిగారు. ఎన్నో గ్రంథాలను మహానుభావులెందరో రచించారు కదా, అనేకమైన ఆ ఉద్గ్రంథాలలో ఏమి చెప్పబడినదో దాని సారాంశాన్ని క్లుప్తంగా ఒక శ్లోకంలో చెప్పవలసింది అని. దానికి కాళిదాసు గారి యొక్క ప్రత్యుత్తరం, శ్లోకార్థేన ప్రవక్ష్యామి యదుక్తం గ్రంథకోటిభిః పరోపకారః పుణ్యాయ పాపాయ పరపీడనం. అనేక కోట్ల గ్రంథాలలో చెప్పిన సారాంశాన్ని ఒక అర్ధ శ్లోకములోనే చెప్తాను. పరులకి ఉపకారం చేస్తే పుణ్యం వస్తుంది, హాని చేస్తే పాపం వస్తుంది అని. The eighteen Puranas of our culture written by great sage Vyasa preaches two things. Helping others for their good is punyam and harming them is bad, that is sin, which is papam. కనుక పుణ్యం సంపాదించండి, పాపం జోలికి వెళ్ళకండి.